గారు మరియు ఆయిల్స్ అయినా అందిస్తున్నటువంటి మహేంద్ర గారు కూడా స్టేజ్ మీద రావాలి దయచేసి. మీరు కామిశెట్టి కృష్ణ గారు స్టేజ్ మీద రావాలి. రండి అన్న, స్టేజ్ మీద లేదు, రండి రండి అన్న, పర్లేదండి పర్లేదు. కృష్ణారెడ్డి గారు, బాలాజీ ట్రేడర్స్ కృష్ణారెడ్డి గారు, సుబ్రహ్మణ్యం ఎక్కడున్నా స్టేజ్ మీద రా. చివరిగా ఎవరైనా పేర్లు మిస్ అయ్యి ఉంటే క్షమించాలి, ఎందుకంటే సమయం చాలా తక్కువ ఉంది. అందువల్ల కొంత మొత్తంలో అమౌంట్ ఇచ్చిన వారిని స్టేజ్ మీద మహేంద్ర వాళ్ళ కుమారుడు స్టేజ్ మీద. ఈరోజు ఇంతటి కార్యక్రమం మనం చేసుకుంటున్నాం అంటే మేమందరం కనపడి ఉంటాం మీకు, కానీ మాలో ఒకటిగా ఈరోజు మనకు ఇంత పెద్ద లైటింగ్ అందించి మరియు అదేవిధంగా డీజేకి ఇంత పెద్ద డీజేకి వారు సహకరించినటువంటి వారు మన గోపి లైటింగ్, సునీల్ విజయ లైటింగ్స్ వాళ్ళకు విజయ కుమారుడు గోపి మరియు తేజ స్టేజ్ మీద రావాలి. అదేవిధంగా పూలలంకరణకి సంబంధించిన మనకు సహకరించినటువంటి వారు పూలలంకరణ కానీ స్టేజ్ కానీ పూలంగడి పెంచాలన్న పూల పెంచాలన్న గూడూరు పెంచలయ్య గారు ఎక్కడన్నా కూడా స్టేజ్ మీద రావాలి. వీళ్ళని ప్రత్యేకంగా మేము సత్కరించుకోవాలి. ఎందుకనంటే ఈరోజు మండలం మొత్తం మన పిడు రోడ్డు వైపు చూస్తుందంటే దానికి కారణం కేవలం లైటింగ్ ప్లస్ స్టేజ్ అండి. ఈ రోజు మనకు అతి తక్కువ ధరలో మనకు వీళ్ళు అందించారు. వీళ్ళు డబ్బుల కోసం కాదు, మన యొక్క శ్రేయస్కరం కోసం ప్లస్ మన ఆనందం కోసం ఈ రోజు గోపి గాని గూడూరు పెంచలయ్య గారు కానీ ఈ రోజు మనకు అందించారు. ఈ యొక్క స్టేజ్ లోపల అలంకారం కానీ ఇవన్నీ మనకు అందించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పెంచలన్న, నెక్స్ట్ ఇయర్ నీ సైడ్ నుంచి మేము అన్న ఫ్రీగా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అన్న, ఇది ఫ్రీగా. ఎందుకనంటే నిద్ర లేస్తే మేము చూస్తామో లేదో తెలియదు, కానీ దేవుణ్ణి ఎదురుగా ఉన్న అంగడి మీది మీరు చూస్తారు. డైలీ ఎదురుగా మీరు అనమాట అంగడి డైలీగా మీకే కనపడతారు కాబట్టి మీరు చూడండి. మేము మా గోపి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఎందుకనంటే వీళ్ళు గూడూరులో ఉంటారు. గూడూరులో ఉండి కూడా మేము ఏ చిన్న లైట్ కావాలన్నా ఇక్కడ లైట్ అలగలేదు, లేకపోతే ఇక్కడ మాకు లైట్ కావాలని చెప్పనేసి అడిగితే ప్రతి ఒక్కటి కూడా వెంటనే అది రాత్రి కాదు, పన్నెండు కాదు, ఉదయం కాదు, వచ్చి ఇక్కడ ఇంత పెద్ద లైటింగ్ ని మనకు అరేంజ్ చేసి మేము మన అందరూ కూడా మన ఇక్కడ మండలం మొత్తం మన పిడూరు రోడ్డు వైపు చూసింది ఈ రోజు అని అంటే కేవలం ఒక మన కమిటీ సభ్యులు వాళ్ళకి సహకారాన్ని అందించినటువంటి గోపి గారు అని చెప్పనేసి గర్వంగా చెప్పుకుంటా ఉన్నాం. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా మా సహకరించాలని చెప్పనేసి సభాముఖంగా అందరినీ ముందు మీ ముందు కోరుకుంటున్నాం. ధన్యవాదాలు Gopi, thank you very much. మీ అన్నగారికి కూడా, మీ అన్న తేజ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మీ స్టాఫ్ అందరికి కూడా మీ స్టాఫ్ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మనకు చందా అందించినటువంటి వారు చాలా మంది ఉన్నారు. దయచేసి అందరూ కూడా తప్పుగా అనుకోవద్దండి. ఎందుకంటే కొంతమంది మాత్రమే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే పిలవడం జరిగింది. ఇంకెవరన్నా మిస్ అయ్యి ఉంటే దయచేసి క్షమించాలండి. మనకు చందాలు ఇచ్చినటువంటి వారు ప్రతి ఒక్కరూ కూడా బాలమురళి, చప్పనం బాలమురళి గారు, శేషన్ గారు, ఇక్కడి నుంచి చూసుకుంటే వీళ్ళ వెంకిరెడ్డి గారు, భూప్తన్ గారు, శ్రీను అన్నం శ్రీనివాసులు గారు, ప్రభాత గారు, పురుషోత్తం గారు, ప్రభాకర్ రెడ్డి గారు, మనకు స్వీట్ అంగడి ప్రభాకర్ రెడ్డి గారు వారు కూడా మనకు సహాయం చేశారండి. ఇంకా సెంటర్లో పోతే ప్రతి ఒక్కరు కూడా మనకు అందించారు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే అన్నాబత్తిన రమేష్ గౌడ్ గారు మరియు అన్నాబత్తిన హేమంత్ గౌడ్ గారు వాళ్ళు పూర్తి సహకారాన్ని మనకి ఈ సంవత్సరం అందించి ఈ రోజు ఇంత గొప్ప కార్యక్రమాన్ని మనం చేసుకోవడానికి ప్రథమ వరుసలో నిలిచారని చెప్పనేసి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రశాంత్ డాబా ప్రశాంత్ కూడా మనకు కాగితాలపూరు డాబా ప్రశాంత్ కూడా మనకు ఆర్థిక సహాయం అందించారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేసుకోగలిగామంటే కేవలం మీ అందరి సహాయ సహకారాలు అని చెప్పని తెలియజేస్తున్నాం. అందరికీ ఈ రోజు ప్రామిస్ చేస్తా ఉన్నాం, ఈ సంవత్సరం ఎంత జరిగిందంటే దీనికి డబల్ డబల్ చేస్తామని చెప్పని చెప్తా ఉన్నాం. నెక్స్ట్ ఇయర్ ఇంతకంటే కూడా డబల్ చేస్తాం. మీ అందరి సహకారం ఎల్లప్పుడూ ఈ విధంగానే మాపై ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా సహకరించినందుకు అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా విఘ్నేశ్వర ఉత్సవ కమిటీ అందరూ కూడా ఒక్కసారి పైకి రండి, అందరూ పైకి రండి, ఒక్కసారి పైకి రండి. త్రినాథ్, లోకేష్, సాయి అన్న పైకి రండి అన్న, మరొకరన్న పైకి రండి. అందరూ విఘ్నేశ్వర ఉత్సవ కమిటీ కంకణం కట్టించుకున్నటువంటి వాళ్ళు కంకణం కట్టించుకొని ఈ వారం రోజులు కూడా ఇక్కడ ఉన్నటువంటి దేవుడికి సేవలు చేసినటువంటి వాళ్ళు మన బాబు ఆదిత్య, అదేవిధంగా మాకు సహకరించినటువంటి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరియు అదేవిధంగా అందరూ అందరూ స్టేజ్ మీద రా. రాజేష్ అందరూ రండి, అందరూ రండి, యూత్ అందరూ కూడా, లోకేష్ యూత్, సాయి, శ్రీను అందరూ రండి, అందరూ రండి, అజర్ భాయ్ రండి, మోహన్ అందరూ ఒకసారి రండి, ఒక ఫోటో తీసుకుందాం, అందరూ అందరూ రండి. లోకేష్ లోకేష్ ఎక్కడ స్టేజ్ మీద రావాలి అందరూ, యూత్ అందరూ సాయి రండి, సాయి రండి, నువ్వు కూడా నువ్వు కూడా రండి, అలా కాదమ్మా రండి, హరి హరి రాజా అందరూ ఎక్కడున్నా కూడా ఒక్కసారి ఉత్సవ కమిటీ అందరూ సభ్యులందరూ కూడా రాజేష్ శ్రీను శ్రీను జస్వంత్ రండి, రండి రండి రండి, అందరూ రండి. అందరూ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సహాయం మనకు అందించారు యూత్ తరఫున. అందరూ కూడా పైకి రండి, పైకి రండి, పైకి జస్వంత్ పైకి రండి, పైకి రండి, సూర్య పైకి రండి, అందరూ రండి, అందరూ రండి, ఫోటో తీసుకుందాం. లడ్డు డబ్బులతోనే ఈ సంవత్సరం ఇంత పెద్ద లైటింగ్ మేము ఏర్పరచుకున్నాం. దానికి ప్రత్యేకంగా అన్నాబత్తిన సురేష్ గౌడ్ గారికి మరియు చిట్టమ్మ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అన్నదానం మాకు ఏర్పరిచినటువంటి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. రామకృష్ణారెడ్డి గారు మరియు వారి అల్లుడు గారు పుచ్చపల్లి విజయ్ కుమార్ రెడ్డి గారు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. పూల అలంకరణ అలంకరించిన మాకు అందించినటువంటి వారు కోసూరు వీరేంద్రనాథ్ భోప్తే గారు మరియు వారి కుటుంబ సభ్యులకి ప్రత్యేక ధన్యవాదాలు. బాణసజ్జ మాకు అందించినటువంటి వారు మోపూరు ధనంజయ రెడ్డి గారు వారి అన్న కుమారుడు ప్రసన్న కుమార్ రెడ్డి గారు మరియు లోకేష్ అండ్ టీం వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ప్రతి సంవత్సరం కూడా వారి యొక్క కార్యక్రమాన్ని అందించాలని చెప్పి తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క శోభాయాత్రను ప్రారంభించడానికి మీ అందరి సహకారం మాకు ఉండాలని చెప్పనేసి కోరుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఈ రోజు మూడు కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఉన్నాం. ప్రతి ఒక్కరూ కూడా అందరూ ఎంజాయ్ చేసి మీరందరూ కూడా ఆనందిస్తారని చెప్పని తెలియజేసుకుంటూ మళ్ళీ వచ్చేస్తాం.
మళ్ళీ వచ్చే సంవత్సరం ఇదే టయానికి అందరం కూడా వచ్చే సంవత్సరానికి ఇదే టయానికి అందరూ కూడా ఇక్కడే అందరం మీట్ అవుదాం. ఈ సంవత్సరం కొండ ఒట్టి మరియు పూలు ఒట్టి కొట్టి కష్టపడిన దానికి చిన్నపిల్లలందరూ కూడా, మా వీధిలో ఉన్నటువంటి చిన్నపిల్లలందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలండి. నెక్స్ట్ ఇయర్ ఇంకా పెద్దగా పెద్దగా ప్లాన్ చేద్దాం, మంచి ఒట్టి ప్లాన్ చేద్దాం అందరికి కూడా.